అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel.
అందరికీ నమస్తే.
ఇక్కడ మన సూర్యాపేట జిల్లా మనం నాగారం మండలం అయితే వచ్చాం. నాగారం విలేజ్ అండి. ఇక్కడ లాస్ట్ టైం మనమైతే కొంచెం భవిష్యని గురించి మాట్లాడాము. చాలా మంది రైతులు వేయటం జరిగింది. ఇక్కడ మన సబ్స్క్రైబరు అన్న ఒకసారి తోట చూద్దు రామంటే చూడటానికి వచ్చాము. ప్లస్ అసలు ఈ తోట విశేషాలు ఏంటి, ఎలాంటి మందులు కొట్టాడు, ఎలాంటి సీడ్ ఎంచుకున్నాడు, ఎంచుకున్న తర్వాత ఎంత దిగుబడి అనేది వస్తా ఉంది, ప్లస్ తోట ఎలా ఉంది, అసలు ఈ సంవత్సరం నల్లి అటాక్ ఎలా ఉంది, ప్లస్ ఏమైనా ముడుతుందా, సో ముడతతో పాటు ఏమైనా వైరస్ అనేది మనకి సోకిందా, ప్లస్ రైతు కూడా ఇక్కడ అంతర పంట వేశాడు. అంతర పంట అంటే ఇది యాక్చువల్ పామాయిల్ తోట. ఒకసారి ప్రజలు పామాయిల్ చెట్లు కూడా చూపియండి. ఈ పామాయిల్ తోటలో అంతర పంటగా వచ్చేసి మనకి ఈ మిరప తోట వేశాడు. అలా ఇలా దిగుబడి ఎలా తీస్తున్నాడు, అసలు వాస్తవంగా ఎలాంటి రిజల్ట్స్ అనేది తీసుకుంటున్నది రైతు మాటల్లో అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే.
ఏ ఊరు మీది?
నాగారం.
గట్టిగా మాట్లాడండి. మీకే నాగారం.
నాగారం సార్. నాగారం.
ఏం పేరు మీ పేరు?
నా పేరు భాష సార్.
భాష. ఇది ఎక్కడ, ఏ మండలం, ఏం జిల్లా అసలు?
ఇది నాగారం ఊరు, గ్రామం నాగారమే, మండలం నాగారమే, జిల్లా సూర్యాపేట సార్.
ఓకే. ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు మీరు అసలు?
ఇది సాగు చేసిందా సార్ మొత్తం?
మొత్తం అసలు మీకు ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
మొత్తం 10 ఎకరాలు ఉంది సార్ నాకు.
10 ఎకరాలు ఉంది. 10 ఎకరాల్లో తోట ఎంత వేసావు?
తోట ఒక 4 2.5 వేసిన సార్.
ఓకే. ఇది అంతర పంట అంటే పామాయిల్ తోటలో మిరప తోట వేయడం జరిగింది.
అంతర పంట. మిరప తోట, అవును సార్.
మిగతా ఎన్ని ఎకరాలు ఇంకేం చేస్తావు?
3-4 ఎకరాల పొలం ఉంది సార్.
ఓకే.
2-3 ఎకరాలు పత్తి చేను ఉంది.
ఓకే. ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మిరప తోట వేయటంలో మీకు?
నేనా బాగానే 10-15 సంవత్సరాలు వేసిన సార్.
10-15 సంవత్సరాలు మిరప తోట అనుభవం ఉంది.
అవును సార్.
యాక్చువల్గా మీరు ప్రతి సంవత్సరం విత్తనాలు వేస్తున్నారు కదా, ఈ సంవత్సరం వేశారు కదా, ఇప్పుడు మీరు వేసిన దాంట్లో మంచి దిగుబడి అయితే మీకు కనబడతా ఉందా?
అవును సార్. అవును సార్. ఇది బాగుంది సార్.
బాగుంది.
ఇది బాగుంది.
యాక్చువల్గా ఏ విత్తనం వేసుకున్నారు అసలు మీరు?
ఇదా సార్? ఇది భవిష్యత్ సార్.
భవస్విని.
భవిష్యత్.
మీకు ఎలా తెలుసు ఈ భవస్విని వేసుకోవటం అంటే? ఎక్కడో ఒక దగ్గర తెచ్చుకోవాలి, ఒక దగ్గర షాప్లో తెచ్చుకోవాలి కదా. మీరు ఎక్కడ తెచ్చుకున్నారు అసలు ఈ సీడ్ని?
ఇది మేము హనుమాన్ ఖమ్మం.
హనుమాన్ సీడ్స్లో తెచ్చుకున్నారు. ఓకే. అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారా, మీకు కొరియర్ చేశారా?
మేము అక్కడే పోయినాం సార్. మేము అక్కడికే పోయినాం.
అక్కడే పోయి మీరు ఒక్కళ్ళే వేసారా? ఈ ఊర్లో చాలా మంది రైతులు వేయటం జరిగిందా?
మేము ఇక్కడ నుంచి ఇద్దరు పోయినాం సార్. ఇద్దరు రైతులు పోయినాం. ఇద్దరు మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ రావులపల్లి కాంచి అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు పోయినాం.
రావులపల్లి. ఓకే. మరి వీళ్ళందరికీ కూడా బాగున్నాయా?
బాగానే ఉన్నాయి.
ఇదే విత్తనం తెచ్చుకున్నారా?
ఇదైతే
ఓకే. మీరు ఈ మొత్తం ఈ తోట ఎన్ని ఎకరాలు యాక్చువల్గా ఈ భవిష్యని వేసుకుంది?
ఇదా 2 ఎకరాలు సార్ భవిష్యత్తు.
2 ఎకరాలు వేశారు.
2 ఎకరాలు బరాబర్.
ఎలా ఉంది మీకు?
బాగుంది సార్.
బాగుండటం అంటే ఏంటి అసలు? అంటే క్రాప్ సెట్టింగ్ ఎలా అయింది, దగ్గర కాపా దూరం కాపా, కలర్ ఏంటి?
దగ్గర కాపు, దగ్గర కాపు.
ఒక్కసారి మీరు ఒక 4 చెట్లు చూపించి రైతులకు కూడా ఇప్పుడు యాక్చువల్గా అండి చూడండి, మీరు వాస్తవంగా కూడా ఇది తోట మొత్తం కూడా ఏరుతున్నారు. ఎంతమంది కూలీలను పెట్టారు ప్రజెంట్ మీరు?
ఇవాళ సార్ బాగానే నేను లెక్క పెట్టా 30-40 మంది అయితే.
ఎన్ని రోజులు అవుతుంది ఏరబట్టి ఈ తోట మొత్తం?
ఇవాళ సార్.
ఇవాళ స్టార్ట్ చేశారు.
ఇవాళనే సార్.
ఒకసారి మీరు చూడండి కూడా, ఏరే వాళ్ళు కూలీలు కూడా వచ్చి మొత్తం కాయ పిక్కింగ్ ప్లస్ కాయ కటింగ్ అనేది కూడా జరుగుతుంది ఈ సిచ్యువేషన్ లో. ఒకసారి రైతు మీరు కూడా 4 చెట్లు చూపించి అసలు కాయ ఎలా ఉంది, ఎంత దిగుబడి అనేది మీకు ఎలా అనిపిస్తుంది చూడండి.
కాయ బాగుంది సార్, మచ్చ లేదు, ఏం లేదు, తాలుగులు లేదు సార్, గట్టిదనం ఉంది.
ఓకే.
కాయ కూడా సైజు బాగుంది సార్.
ఓకే. కాయ కూడా సైజు బాగుంది.
సైజు బాగుంది సార్.
ప్రతి చెట్టు ఇలాగనే ఉందా?
అన్ని చెట్లు అట్టే ఉన్నాయి సార్.
ఒక్కసారి ఇటు చూడండి, ఇంకా 4 చెట్లు చూపించండి, ప్రతి రైతుకు కూడా తెలియాలి కదా.
అన్ని చెట్లు అట్టే ఉన్నాయి సార్. చూడండి సార్.
ఓకే, ఇది వాస్తవమైన కాయ. Okay okay, number 1 seed.
Number 1 seed sir ఇది. Number 1 seed sir.
Okay, ఎక్కడ ముడత లాంటిది మచ్చ లాంటిది ఏమీ కనపడట్లేదు.
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
ఓకే, ఇదండి వాస్తవంగా ఉన్న ఫీల్డ్, భవస్విని ఫీల్డ్ ఇది. ఇప్పుడు ఈ 2 ఎకరాల తోటలో మీరు ఎన్ని రోజులు పెంచుకున్నారు? అంటే నర్సరీను ఎన్ని రోజులు పెంచుకున్నారు మీరు?
నారా సార్? నార ఒక నెల 10 రోజులకు పెట్టేసినాం సార్.
40 రోజులకి తెచ్చుకొని మీరు ఇక్కడ నాటుకున్నారు.
40 రోజులకు పెట్టేసి నారు పోసుకున్నాం మేము, నారు పోసుకున్నాం, నారు పోసుకుని మేమే పెట్టుకున్నాం.
ఓకే, పోసుకున్న తర్వాత మరి ఎలాంటి మందులు వాడారు మీరు?
పేర్లు చెప్తా సార్ కొన్ని గుర్తుని.
కొన్ని కొన్ని కొంచెం ఐడియా ఉందా?
బట్
మీ పిల్లవాళ్ళు ఏమైనా తెచ్చిస్తారా మీకు?
మేమే పోతాం సార్, మేమే పోయి తెచ్చుకుంటాం.
మీరే తెస్తారు. ఓకే, ఆకు మచ్చ తెగులు ఎలాంటి తెగులు ఇట్లా ఇంతవరకు వైరస్ ఉందా అసలు తోటలో?
లేదు సార్, వైరస్ లేదు సార్.
ఎక్కడ కూడా వైరస్ కనపడదా? నాకైతే ఈ తోటలో ఒక్క చెట్టు చూద్దామన్నా నేను దోలాడా, ఒక్క చెట్టు కూడా నాకు వైరస్ మొక్క కనపడదు.
దీంట్లో లేదు సార్, దీంట్లో లేదు.
దీంట్లో
బయోస్పెన్ కాయలు లేదు, కానీ ఆ దుడ్డు కాయ దాంట్లో వదిలిన సార్, లావులు దాంట్లో.
లావులు ఇంకొక ఎంత, ఆ లావులు ఎంత వేసినావు?
అదే ఒక కొద్దిగా అర ఎకరం తెచ్చిన సార్ కూలీల కోసం.
అందులో ఉందా?
అందులో ఇందులో లేదు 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 సార్.
ఇందులో లేదు. తేజ వెరైటీలో భవస్విని అనే ఫీల్డ్ అయితే అసలు నాకు చూద్దాం ఒకటి పట్టుకుందాం అన్న దొరకట్లేదు.
మీరు కూడా చూసారు కదా సార్. లేదు
వాస్తవమైన ఈ 2 ఎకరాల ఫీల్డ్లో కూడా ఎక్కడ వైరస్ లేదంటే ఒక్క చెట్టుకు కూడా వైరస్ కనపడట్లేదు. మీరు చూడండి, కాయ కూడా విపరీతంగా పడటం జరిగింది. ఇప్పుడు ఇది కాయ కోస్తున్నారు కదా, ఈ టైంలో మంచి ఒక పూతకు కూడా మందు కొట్టుకుంటే మళ్ళీ సెకండ్ స్టెప్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది.
అవును సార్.
అయితే యాక్చువల్గా ఫీల్డ్ అయితే ఇది. మీరు మొత్తం ఎన్ని క్వింటాలు తెద్దాం అనుకుంటున్నారు? ఇందులో ఇప్పుడు ఏరేది ఎంత అవుతుంది, పాతకాయ ఎంత అవుతుంది, కొత్తగా పడే కాయ ఎంత అవుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు కొత్తగా 45 సార్.
ఇప్పుడు ఏరే కాయ ఒక 10 క్వింటాలు, ఏరే కాయ ఒక 10 మొదటిగా
ఏరే కాయ సార్ నేను అనేది, ఏరే కాయ పచ్చికాయ వదిలేసిన నేను, పచ్చికాయ వదిలేసాను. ఇప్పుడు ఏరే కాయని అనేది ఎకరానికి 10-15 చొప్పున వెళ్ళాలనుకుంటాను సార్.
ఎన్ని క్వింటాలు అవుతుంది? 15. వాస్తవంగా ఎకరానికి ఎన్ని క్వింటాలు తెస్తాం అనుకుంటున్నారు దీంట్లో?
దీంట్లో మొత్తం కలిపి ఇది సార్
మొత్తం కలిపి అసలు మొత్తం ఏరే కాంచి అయిపోయేదాకా
ఎకరానికి 25 తీయాలనుకుంటాను సార్.
25 క్వింటాలు తెస్తావా?
20-25 తీయాలనుకుంటాను సార్.
మీరేమంటారు? మీకు ఇప్పుడు ఈ తోటను చూసారు కదా, మీకేమనిపిస్తుంది?
పక్కా 30 క్వింటాలు పక్కా ఇది కన్ఫర్మ్.
30 క్వింటాలు.
ఇచ్చిండ్రా పక్క 30 క్వింటాలు ఎకరాకి 30 క్వింటాలు పక్కా ఇది. మళ్ళోసారి పిండి కింద మందు పైన స్ప్రే చేసిందనుకో మళ్ళీ ఇంకా ఇంత కాబడుతుంది, ఇంత కాబడుతుంది.
ఎంత కాపడుతుంది మొత్తం టోటల్గా ఒక 30 క్వింటాలు అయితే ఇది.
టోటల్ ఎకరాకి 30 క్వింటాలు పక్కా. ఈ 2 ఎకరాల తోట మీద 60 క్వింటాలు బరాబరి కావాలి.
ఓకే, మీది ఎక్కడ పక్కన?
మాది రావులపల్లి ఎక్స్ రోడ్ తండ రావులపల్లి.
మీరు కూడా వేశారు.
మా బావ ఇదే ఇచ్చినాం, నేను శంకర్ మేము ముగ్గురు పోయి ఖమ్మంలో తెచ్చినాం హనుమాన్ షాప్లో.
ఇదైతేనా సార్ ఆయన వేసింది.
ఇది మేము ఇది ఇచ్చినాం.
ఓకే ఓకే. మీకు ఇంకా ఏమన్నా అంటే ఇప్పుడు మీరు వైరస్ అనేది అటాక్ ఉందా మీ దాంట్లో? అక్కడైనా మీద వైరస్ లేదు,
వైరస్ లేదు సార్, వైరస్ ఏం లేదు, తట్టుకున్నది వైరస్.
తట్టుకున్నది.
ఓకే.
వైరస్ రాలే, అస్సలకి రాలేదు.
క్రాప్ సెట్టింగ్ ఎలా ఉంది? అంటే దగ్గర కాపా, దూరం కాపా, కాయ పొడవు ఎంత ఉంది?
దగ్గర కాపు, కాయ పొడుగు సైజు బాగుంది. వేసేసుకున్న కంటే పొడుగు ఉంది ఇది. కాయ పొడుగు ఉన్నది, కాపు బాగా దగ్గర కుచ్చు కాపు, కుచ్చు కాపు కాపు
కుచ్చు కాపు. మీకు ఎంత హైట్ పెరిగిందండి ఇప్పుడు ప్రజెంట్ తోట ఇది?
ఇదా సార్ 3 ఫీట్లు,
ఒక 3 ఫీట్ల పైన,
3 ఫీట్లు, 3 ఫీట్లు ఉంటుంది సార్.
3 ఫీట్లు.
3 ఫీట్లు. మీది ఎంత పెరిగింది మీ దగ్గర?
3 ఫీట్లు మాది 3 ఫీట్లు ఉంటుంది.
మీది 3 ఫీట్లు ఉంటుంది.
మాది 3
మీది ఎన్ని క్వింటాలు అవుతుంది ఎకరానికి ప్రజెంట్ ఇప్పుడు?
ఫీట్లు. మాది పక్క సేమ్ సేమ్ 30 పక్క 30.
సేమ్ 30, మీకు 30 తీస్తారు. మీరు ఎలాంటి మందులు వాడారా అసలు? మీ దాంట్లో వాడారా లేకపోతే మీ ఇద్దరు కలిపి తెచ్చుకుంటారా?
లేదు సార్, వాళ్ళే ఏదో తెచ్చుకున్నారు, నేను ఏదో.
వాళ్ళు వేరే.
నువ్వు ఎలాంటి మందులు వాడావు నీ తోటలలో?
అంటే మంచి కాసుల మీద మంచి మంచి
మంచి మంచి మందులే వాడినావు. ఈ సంవత్సరం వాతావరణం కూడా అనుకూలించిందని.
అనుకూలించింది మంచిగా. తోటలు ఈ సంవత్సరం బాగానే ఉంది.
ఓకే. కింద అడుగు మందులు ఏమి వేసినావు అండి శంకర్?
DAP 28, 14 35, 20 20 0 13, అన్ని తీర్లు పెళ్లి చేసిన సార్ నేను.
ఓకే.
అదొక 2 బస్తాలు, అదొక 2 బస్తాలు,
ఒక మీరు కూడా చూపించండి ఇప్పుడు.
అన్ని వాడినాం
అన్నీ ఓకే.
అన్ని తీర్లు వేసిన సార్. ఇక
మీరు కూడా ఒక 4 చెట్లు చూపించండి సార్. వాస్తవంగా ఎంత ఉంది, ఎంత కాయపడ్డది అనేది. సాపర గోపురం దగ్గర పడ్డదా అంటే మీకు ఏమైనా మచ్చ లాంటివి వచ్చినాయా?
మచ్చ ఏం రాలేదు సార్, మచ్చ రాలే, లేదు లేదు మచ్చ రాలే, మచ్చ రాలే, ఎలాంటి మచ్చలు లేవు, ఏది లేవు.
మచ్చ ఏమైనా కనపడదా మీకు? మచ్చ రాలేదు, ఎలాంటి రాదు. ఇది భూమి బలమైన భూములే అండి. అంటే మీ అన్ని భూమి బలమైన భూములే.
బలమైన భూమి, బలం
అంటే ఇప్పుడు రేగడ ఇది మొత్తం కూడా మీ కూడా రేగలేని మీ ఏరియా ఎర్రచెక్క ఎర్రచెక్క భూములు.
లేదండి, ఇది ఎర్రచెక్క ఎర్రచెక్క ఎర్రచెక్క
ఓకే. ఇది నలుగురు రైతులు వేసుకోవచ్చా అండి?
వేసుకోవచ్చు సార్,
ఖచ్చితంగా.
నలుగురు రైతులు కాదు, వేరే ఇద్దరి మీద ఉంది. ఇది మాత్రం చాలా పక్క పక్క అనిపించింది మాకు. ఇదే తేవాలి, ఇది వేసుకుంటేనే బాగా బెటర్ ఉంటుంది. దిగుబడి రైతు నష్టపోరు ఇట్లా రైతు నష్టపోరు.
ఓకే. అసలు మీ ఏరియాలో ఎక్కువ ఏం వేస్తారు విత్తనాలు? అంటే తేజాలు వేస్తారా? ఎక్కువ తేజాలు వేస్తారు.
తేజాలు వేస్తాం, తేజాలు ఎక్కువ వేస్తాం.
వాటర్ ఫెసిలిటీ ఎట్లుంది మీ దగ్గర?
వాటర్ బాగున్నాం, వాటర్
వాటర్ మీ దగ్గర కూడా మనం. ఓకే. ఇది అందరైతే వేసుకునే విత్తనమే అయితే
వేసుకునే విత్తనం బాగుంటుంది, వేసుకోవచ్చు,
అందరు వేసుకోవాలి సార్ దీన్ని, అందరు వేసుకోవాలి
వేసుకోవచ్చు, పర్వాలేదు.
పర్వాలే.
క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది.
కాపు కుచ్చు కాపు ఇట్లా రాదండి, ఏ విత్తనం ఇట్లా రాదు, ఎడకాపు వస్తుంది,
సార్. ఇప్పుడు ఇది ఇప్పుడు
పట్టుకోండి ఒకసారి ఇది మీరు.
ఎడకాపు వస్తుంది. ఇట్లా కూడా
కింది నుంచి పై దాకా ఇదే సైజు కాదు సార్, మళ్ళా సైజు తగ్గలే అసలు దీనికి.
అవును.
పై కాయ సైజ్
ఒకసారి మొదటి కటింగ్ చూపించండి, రెండో కటింగ్ చూపించండి మీరు ఇప్పుడు.
కింది నుంచి సైజు
రెండో కటింగ్ మొదటి కటింగ్ అయినా ఏ కాపు అయినా కింది కాపు కంటే ఇంకా పై కాపు ఇంకా బెస్ట్ వస్తుంది.
అవును.
పై కాపు ఇంకా బెస్ట్, పొడుగు కాయ వస్తుంది. ఇప్పుడు కిందిదంటే మైలకాయ కొంచెం తక్కువనే వస్తుంది.
ఓకే.
ఇప్పుడు పొడుగు కాపు
అవును, కొంచెం.
ఇది
చూడండి, ఇప్పుడు లాస్ట్ కాయ చూడరాదండి సార్, లాస్ట్ కాయ ఇది చూడండి
అవును అవును. లాస్ట్ అవును, చాలా సైజు కూడా.
సైజు బాగా వస్తుంది.
చాలా సైజు వస్తుంది, కాపు బాగుంది.
ఎంత ఉంటుందండి ఇప్పుడు సపోజ్ ఈ కాయ మనకి తెలిసి ఎంత ఉంటుండొచ్చు? 3 ఇంచులు ఉంటుందా?
2 3 3 3 3 3 4
4 3 4
4 ఇంచులు ఉంటుంది. గింజ శాతం ఎలా ఉందో ఒకసారి ఒలిచి చూపించండి మామూలుగా.
గింజ శాతం బాగానే ఉంటుంది. దీంట్లో
ఒకసారి ఒలవండి చూద్దాం, అసలు గింజ ఫుల్లుగా ఉందా, ఆఫ్ ఉందా? అబ్బో, ఆఫ్ అంటే కొంచెం తక్కువ ఉందా, నిండు ఉందా అని.
ఆపెందుకు ఉంటుంది సార్? లేదు లేదు లేదు, నిండు ఉన్నది, దీంట్లో కారం బాగుంటది.
అవి పడుతుంది సార్ దీనికి ఫుల్ ఉన్నది. చూడు టైట్ టైట్ అవుతుంది అది,
టైట్
అవును, టైట్ ఉంది.
టైట్ టైట్ లేదు. గింజ కూడా
అవును, కింద దాకా కూడా.
కోసదాకా సార్ ఇది మనం ఇప్పుడు ఎప్పుడు మనం పండించున్నాం, కోసదాకా గింజ ఉంటుంది.
అవునవునవును.
ఈ ఒక కొన్ని బరువు శాతం ఎక్కువ ఉంటుంది.
అంటే గింజ ఎక్కువ ఉంటే పరుగు శాతం ఎక్కువ వస్తుంది.
బరువు శాతం
అవును
కొన్ని వీటికి వచ్చింది అనుకో, ఇది కొన్ని విత్తనానికి వీటికి రాదు, ఇక కింది
ఎక్కువ సార్.
అవును అవును.
తాళ వచ్చేస్తుంది, పైకి ఏముంటుంది గింజ, ఇది పొడుగుతో గింజ ఉంటుంది బాగా,
మీకేమనిపిస్తుంది? మీ
బాగుంది సార్, ఇది బాగుంది సార్.
గింజ బాగుంది.
వచ్చే సంవత్సరం కూడా వేస్తావా వేస్తారు?
వేస్తా సార్.
ఖచ్చితంగా?
ఖచ్చితంగా.
ఇదే వేస్తావా?
ఇదే వేస్తా సార్.
ఆ?
ఇదే వేస్తా, వేరేది అసలే దేని.
గింజలు ఇక్కడనే తెప్పిద్దాం.
ఓకే. వాస్తవంగా అయితే మనం సూర్యాపేట వచ్చాము. ఇక్కడ నాగారం విలేజ్ లో అయితే ఫీల్డ్ చూడటం జరిగింది. ప్లస్ రైతు కూడా మన అనుభవాలు, వీళ్ళు వేసిన రైతుల వీళ్ళ అనుభవం ఏంటంటే, నేను ఎకరానికి అయితే ఒక 30 క్వింటాల దిగుబడి అయితే పక్కా తీస్తాను. దగ్గర కాపు, నలుపుదనంతో ఉంది. ఎక్కడా కూడా నా తోటలో వైరస్ అనేది లేదు అనేది రైతు చెప్తున్నాడు. మనం చూసింది కూడా వాస్తవంగా ఎక్కడా కూడా నాకు ఈ 2 ఎకరాల తోట మీద వైరస్ అనే మొక్క అయితే నేను ఒక్కటి కూడా చూడలేదు.
లేదు, లేదు, వైరస్
మీకు దగ్గర ఎవరైనా ఉంటే నేను చెప్పేది అది అబద్ధం అనుకుంటే మీరు వచ్చి చూసుకోవచ్చు. వైరస్ అనేది లేదు. కాకపోతే రైతు ఇప్పుడు అయితే మంచి క్రాప్ దింపాడు. నాకు తెలిసి ఒక 20 క్వింటాల క్రాప్ అయితే ఇప్పుడు దింపాడు. కానీ ఈ టైంలో బాబాయ్ మీరు మాత్రం న్యూట్రియన్స్ మంచి మంచి ఫ్లవరింగ్ రావడానికి కొన్ని మందులు కొట్టుకుని ఇంకా ఒక 10 కింట 15 క్వింటాల క్రాప్ అయితే తీసుకోలేస్తారు.
కొడతా సార్.
రైతుకు నా అనుభవంతో నేను చెప్పేది కూడా అదే అండి. ఈ విధంగా భవిష్యని వేసుకున్నాను, బాగుంది, చాలా బెటర్గా వచ్చింది, మంచి దిగుబడులు అయితే ఇస్తున్నాను. ఈ రకమైన సంతోషంగా ఉందనేది రైతు మాటల్లో మనం విందామండి. మన ఛానల్ తరపున రైతులు ఇద్దరికి కూడా మనం నమస్కారం చెప్దాం. నమస్తే అండి.
నమస్కారం సార్.